జై శ్రీమన్నారాయణ. మిత్రులారా, అత్యంత శక్తివంతమైన మాసం ఒకటి రాబోతుందండి. తెలుసు, మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరమైన మాసంగా చెప్తారు ఈ మాసాన్ని. వాస్తవానికి 12 మాసాల్లో ఈ మాసం పేరు ఉండదు, చైత్రం, వైశాఖం, జ్యేష్టం. అదనంగా ధనుర్మాసము ఎప్పుడో తెలుసుకుందాం రండి. 2025 డిసెంబర్ 16 మంగళవారం రోజున ఈ యొక్క ధనుర్మాస నెలం ప్రారంభమైంది. మార్గశిర బహుళ ద్వాదశి రోజు చక్కగా ధనుర్మాసం ప్రారంభం జరిగింది. మిత్రులారా, ఈ యొక్క మాసం మొత్తం కూడా ఎవరైతే శ్రీమన్నారాయణుణ్ణి చక్కగా తిరుప్పావైతే సేవిస్తారో, ఆ యొక్క గోదాదేవి అమ్మవారిని స్మరిస్తారో వారి జన్మ ధన్యమవుతుంది. వివాహం కాని పిల్లలు కానివ్వండి, విష్ణువు యొక్క ఆశీర్వచనం పొందే సమస్త భక్తులు కూడా తరించాల్సిన మాసం ధనుర్మాసము. అదేవిధంగా తెలుగువారు మరీ ముఖ్యంగా ఇంటి ముందు ముగ్గులు పెడుతూ ఉంటారు 30 ఈ యొక్క మాసం మొత్తం కూడా. మరి గంగిరెద్దులు, సన్నాయి వాళ్ళు, మరి హరిదాసులు హరినామ సంకీర్తనతో వస్తుంటారు. ఒక పండుగ వాతావరణం.